Welcome to T R news. నా పేరు రాజమౌళి తిరుమల మహారాజ్. ఈరోజు మనం గుండుమాల్ మండలంలో ముదిరెడ్డిపల్లి గ్రామ పరిధిలో నారాయణపేట జిల్లాలో ఉన్నాం. రాత్రి కురిసిన వర్షాలకు ఇక్కడ వాగు ప్రవహించడం జరుగుతూ ఉంది. ఈ వాగు రంగారెడ్డిపల్లె మరియు ఇతర గ్రామాల మీదుగా వచ్చే ఈ వాగు, కానీ ఇక్కడ కొడంగల్ నుంచి వచ్చే వాగు మాత్రం ఇక్కడ ప్రవహించడం లేదు. కాబట్టి ఇది రైతులకు ఎంతో, పంటలు వేసుకున్న వాళ్ళకు చాలా ఉపయోగకరమైన సంతోషాన్ని అని తెలియజేయడం జరిగింది రాత్రి వర్షాలతో పాటు. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కాబట్టి ఇక్కడ ఇటు చూస్తే మరి గండీడు మండలం, అటు ఈ అవతలగడ్డకు గండీడు మండలం పరిధి పగడాల గ్రామం కిందికి వస్తుంది. గంట కూడా వర్షాలు మరి చాలా లేట్ అయ్యి ఇప్పుడు వర్షాలు కురవడంతో మరియు ఈ యొక్క వర్షాధారిత ప్రా పంట మీద ఆధారపడిన రైతులకు ఇప్పటి వరకు వర్షాలు సకాలంలో కురవలేకపోవడంతో ఇప్పుడు ఈ వాగు ప్రవహించడంతో కొంత వాళ్ళు వాళ్ళకు మేలు జరుగుతుందని మనం చెప్పవచ్చు. ఈ వాగు చ కొద్దిగా బాగానే, అంటే మొట్టమొదటిసారిగా వర్షాలు ఎక్కువగా పడిన పడలేనప్పటికీ పడినప్పటికీ ఇప్పుడే మొదటిసారిగా ప్రవహించడం జరిగింది ఈ కాలంలో మాత్రం. ఈ యొక్క వాగు యొక్క మా మీరు చూడండి, ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఒకసారి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి అక్కడ కోడంగల్ నుంచి వచ్చే ఇటు ఓ వాగు మాత్రం అది ప్రవహించడం లేదు. ఓన్లీ ఇది ఒక్క వాగు మాత్రమే ప్రవహించడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.